తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌడ సంఘానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గౌడ నాయకులను ఇజ్జత్ తీసినటువంటి వ్యక్తి స్వామి గౌడ్ చరిత్రలో నిలిచిపోతారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. నిన్నగాక మొన్న భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయి నేను ఆర్ఎస్ఎస్ వ్యక్తిని, నాకు ధర్మం నీతి ఉంది అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడి నరేంద్ర మోడీ గారి పాలన బాగుందని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి ఒక నెల రోజులలోనే ఈరోజు మునుగోడు ఉప ఎన్నికలలో ఒక దొరల పెత్తందారుల ఏ విధంగా అయితే తరిమి కొట్టిండ్రో వెనుకట, అదే విధంగా బూర నర్సయ్య గౌడ్ ఒక గౌడ బిడ్డ, మరి నీ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి బూర నర్సయ్య గౌడ్ గారు మరి మునుగోడులో దొరను ఎదిరించి ఈరోజు భారతీయ జనతా పార్టీ నువ్వున్న పార్టీలకే వస్తే సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను నెరవేరుస్తా అని చెప్పి ప్రగల్భాలుగా పలికినటువంటి వ్యక్తి, అనేక సార్లు పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టినటువంటి వ్యక్తి స్వామి గౌడ్ గారు మరి సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలు ఎటుపోయినాయని చెప్పి ఈ రోజు అడుగుతా ఉన్నాం. మరి తెలంగాణ రాష్ట్రంలో మీ గౌడ కులానికి సంబంధించి గౌడ కులానికి మీరేం చేసిండ్రో ఒక్కసారి చెప్పవలసిన అవసరం ఉన్నది. సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను నెరవేరుస్తా అని చెప్పి మీ ఇంటి గుమ్మం ముంగట సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని కూడా పెట్టినటువంటి చరిత్ర నీకుంది కదా. మరి నీకున్నప్పుడు ఒక గౌడ బిడ్డ భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయితే నువ్వు మరి ఈ దొరల పార్టీ దగ్గరికి ఎందుకోసం పోయినావు, ఎన్ని కోట్ల రూపాయలకు అమ్ముడు పోయినావో నువ్వు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు గౌడ్ల పేరెత్తి ఇంకొకసారి రాజకీయం చేస్తే నిన్ను తరిమి తరిమి కొడతారు, గౌడ్ల చరిత్ర హీనుడు అవుతావు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని ఇంట్లోనైనా ఉండండి, కానీ రోడ్డెక్కి మరి ప్రజలకు ఇచ్చేస్తా అది చేస్తా మరి నేను ఉద్యమకారుని చెప్పి చరిత్రహీనుని కాకని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.